Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. మనం తీసుకునే ఆహారం మన ఆరోగ్యం మీద కీలకమైన పాత్రను పోషిస్తుంది. మనకు ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలంటే మంచి పోషకాలు ఉన్న ఆహారాన్ని తప్పనిసరిగా తీసుకోవాలి. అప్పుడే మనకు ఆరోగ్యంగా ఉంటాము. ఇప్పుడు చెప్పే ఈ 7 రకాల గింజలను రెగ్యులర్ డైట్లో తీసుకుంటూ ఉంటే ఎటువంటి రోగాలు రావు. కాబట్టి ఇప్పుడు చెప్పే సీడ్స్ తీసుకోవాలి. అలాగే వీటిలో ఉన్న ప్రయోజనాల గురించి కూడా తెలుసుకుందాం. వీటి గురించి తెలుసుకుంటే చాలా ఆశ్చర్యం కూడా కలుగుతుంది. మొదటిగా చియా సీడ్స్. దీనిలో ఒమేగా 3 కొవ్వు ఆమ్లాలు, ఫైబర్, antioxidants సమృద్ధిగా ఉండటం వలన గుండెను ఆరోగ్యంగా ఉంచడమే కాకుండా జీర్ణ ప్రక్రియ బాగా సాగేలా చేస్తుంది. రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉండేలా చేస్తుంది. అంతేకాకుండా కాల్షియం, మెగ్నీషియం వంటివి సమృద్ధిగా ఉండటం వలన మన శరీరం ముఖ్యమైన పోషకాలను గ్రహించడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఇక బరువు తగ్గించడానికి సహాయపడుతుంది. చెడు కొలెస్ట్రాల్ తొలగించి మంచి కొలెస్ట్రాల్ పెరిగేలా చేస్తుంది. చియా విత్తనాల్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉండటం వలన చెడు కొలెస్ట్రాల్ తగ్గించడంలో చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. రోజుకి అర స్పూన్ గింజలు తీసుకుంటే సరిపోతుంది. ఎక్కువ తీసుకుంటే కడుపుబ్బరం వచ్చే అవకాశం ఉంది కాబట్టి లిమిట్గా తీసుకుని దీనిలో ఉన్న ప్రయోజనాలను పొందవచ్చు. అధిక బరువు సమస్యతో బాధపడే వారికి ఈ గింజలు ఒక వరమని చెప్పవచ్చు. శరీరంలో మలినాలను తొలగించి బరువు తగ్గడానికి సహాయపడుతుంది. అలాగే ఎక్కువ ఆకలి లేకుండా, ఎక్కువ తినాలని కోరిక లేకుండా చేస్తుంది. ముఖ్యంగా బరువు తగ్గడానికి, గుండె సమస్యలు తగ్గడానికి, డయాబెటీస్ నియంత్రణలో ఉండటానికి ఈ గింజలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. అర స్పూన్ గింజలను నీటిలో నానబెట్టి తీసుకోవాలి. మజ్జిగలో, సలాడ్స్ వంటి వాటిలో కలుపుకుని తీసుకోవచ్చు. ఇక ఆ తర్వాత అవిసె గింజలు. అవిసె గింజలలో ఎన్నో పోషకాలు ఉన్నాయి. ఒకప్పుడు అరుదుగా దొరికేవి ఇప్పుడు చాలా విరివిగానే లభ్యమవుతున్నాయి. ఒమేగా 3 కొవ్వు ఆమ్లాలు, ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన గుండె ఆరోగ్యాన్ని ప్రోత్సహించడమే కాకుండా జీర్ణ ప్రక్రియకు మంచి మద్దతును అందిస్తుంది. దీర్ఘకాలిక వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. ఇక డయాబెటీస్ ఉన్నవారికి కూడా రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉండేలా చేస్తుంది. కొలెస్ట్రాల్ తక్కువగా ఉండేలా చేస్తుంది. రక్తపోటు నియంత్రణలో కూడా చాలా బాగా సహాయపడుతుంది. చెడు కొలెస్ట్రాల్ తొలగించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ముఖ్యంగా ట్రైగ్లిజరైడ్ స్థాయిలు ఎక్కువగా ఉన్నవారు అవిసె గింజలను పొడిగా తయారు చేసుకుని అన్నం మొదటి ముద్దలో తింటే మంచి ప్రయోజనం ఉంటుంది. అలాగే బరువు తగ్గడానికి కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. జుట్టు ఆరోగ్యానికి, చర్మ ఆరోగ్యానికి కూడా ఈ అవిసె గింజలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. కాబట్టి రోజులో ఒక స్పూను గింజలను అంటే పొడిగా చేసుకుని తీసుకోవచ్చు. ఈ విధంగా తీసుకోవడం వలన ఎన్నో రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. క్యాన్సర్తో పోరాటం చేయడానికి కూడా ఈ గింజలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. మనం తీసుకున్న ఆహారం బాగా జీర్ణం అయితే అది కొవ్వుగా మారకుండా బరువు తగ్గడానికి సహాయపడుతుంది. కాబట్టి అవిసె గింజలను కాస్త పొడిగా తయారు చేసుకుని రెగ్యులర్ డైట్లో చేర్చుకోవడం చాలా మంచిది. ఇక నువ్వులలో కూడా ఎన్నో పోషకాలు ఉన్నాయి. దీనిలో ఆరోగ్యకరమైన కొవ్వులు, ప్రోటీన్, కాల్షియం సమృద్ధిగా ఉండటం వలన ఎముకల ఆరోగ్యానికి చాలా బాగా సహాయపడతాయి. శరీరంలో మంటను తగ్గిస్తాయి. యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన గుండె ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. ఇక జీర్ణ వ్యవస్థ పనితీరు బాగుండేలా చేస్తుంది. ఎముకలు ఆరోగ్యంగా బలంగా పెరగటానికి, వయసు పెరిగే కొద్దీ వచ్చే ఎముకలకు సంబంధించిన సమస్యలు లేకుండా చేయటమే కాకుండా ఎముకలు పెలుసుగా మారకుండా సహాయపడుతుంది. థైరాయిడ్ ఆరోగ్యానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. మెదడు ఆరోగ్యాన్ని కాపాడుతుంది. అంతేకాకుండా బరువు తగ్గే ప్రణాళికలో ఉన్నవారికి కూడా నువ్వులు చాలా బాగా సహాయపడతాయి. రోజులో ఒక అర స్పూను నువ్వులను నేరుగా తినవచ్చు, లేదంటే నీటిలో నానబెట్టి తినవచ్చు. నీటిలో నానబెట్టి తింటే వాటిలో ఉన్న పోషకాలు 100% మన శరీరానికి అందుతాయి. అదే నానబెట్టకుండా తింటే కేవలం 40% మాత్రమే పోషకాలు మన శరీరానికి అందుతాయి. కాబట్టి జుట్టు ఆరోగ్యానికి కూడా నువ్వులు చాలా బాగా సహాయపడతాయి. కాబట్టి నువ్వులను ఆహారంలో భాగంగా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. దీనిలో విటమిన్లు, మినరల్స్, ఫ్యాటీ యాసిడ్స్ సమృద్ధిగా ఉంటాయి. కాబట్టి నువ్వులు కూడా మనకు సులువుగానే అందుబాటులో ఉంటాయి. కాస్త ధర ఎక్కువైనా దానికి తగ్గట్టుగానే పోషకాలను అందిస్తుంది. ఇక pumpkinseed ఒకప్పుడు చాలా అరుదుగా దొరికేవి, కానీ ఇప్పుడు చాలా విరివిగా లభ్యమవుతున్నాయి. ఆన్లైన్ స్టోర్స్, డ్రై ఫ్రూట్ షాపుల్లోనూ లభ్యమవుతున్నాయి. దీనిలో మెగ్నీషియం, జింక్ మరియు యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన గుండె ఆరోగ్యానికి మద్దతు ఇవ్వటమే కాకుండా శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తుంది. ప్రొసెస్డ్ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. అంతేకాకుండా నిద్రలేమి సమస్యతో బాధపడే వారికి మంచి నిద్ర వచ్చేలా చేస్తుంది. అంతేకాకుండా దీనిలో ఫైబర్ చాలా సమృద్ధిగా ఉండటం వలన జీర్ణ సంబంధ సమస్యలు ఏమీ లేకుండా, మలబద్ధకం వంటి సమస్యలు లేకుండా చేస్తుంది. దీనిలో ట్రిప్టోఫాన్ అనే అమైనో ఆమ్లం ఉండటం వలన నిద్రను ప్రోత్సహిస్తుంది. జింక్, రాగి, సెలీనియం ఉండటం వలన నిద్ర బాగా పట్టేలాగా, ఒత్తిడి, ఆందోళన లేకుండా చేస్తుంది. థైరాయిడ్ హార్మోన్ ఉత్పత్తికి అవసరమైన ఖనిజాన్ని ఈ గుమ్మడి గింజలు అందిస్తాయి. కొవ్వు ఆమ్లాలు, ఫాస్ఫరస్, పొటాషియం సమృద్ధిగా ఉంటాయి. రోజులో ఒక స్పూన్ గింజలను తీసుకోవచ్చు. ఈ విధంగా నేరుగా తినవచ్చు, లేదంటే నీటిలో నానబెట్టి తినవచ్చు, లేదంటే వేగించి లైట్గా ఉప్పు కారం జల్లుకుని కూడా తినవచ్చు. బరువు తగ్గటానికి కూడా గుమ్మడి గింజల్లో ఉండే ఫైబర్ సహాయపడుతుంది. అలాగే కండరాల ఆరోగ్యానికి మంచిది. డయాబెటీస్ ఉన్నవారిలో రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంచడానికి సహాయపడుతుంది. ఇక ఆ తర్వాత సన్ఫ్లవర్ సీడ్స్. ఇవి కూడా ఒకప్పుడు చాలా అరుదుగా లభించేవి, ఇప్పుడు చాలా విరివిగా లభ్యమవుతున్నాయి. దీనిలో విటమిన్ ఈ, ఆరోగ్యకరమైన కొవ్వులు, యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన చర్మ ఆరోగ్యాన్ని, గుండె ఆరోగ్యాన్ని ప్రోత్సహిస్తుంది. మెగ్నీషియం మరియు సెలీనియం వంటి పోషకాలు కూడా చాలా సమృద్ధిగా ఉంటాయి. శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేసి ఇన్ఫెక్షన్స్తో పోరాటం చేయటానికి సహాయపడుతుంది. దీనిలో విటమిన్ ఈ సమృద్ధిగా ఉండటం వలన గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. అలాగే దెబ్బతిన్న చర్మ కణాలను మరమ్మతు చేయటానికి, ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గించడానికి దీనిలో ఉండే antioxidants సహాయపడతాయి. గామాలినోలెనిక్ ఆమ్లం సమృద్ధిగా ఉండటం వలన జుట్టును కండిషన్ చేయటానికి, కొత్త జుట్టు పెరుగుదలకు సహాయపడుతుంది. ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన కడుపు నిండిన భావన ఎక్కువసేపు ఉండి తొందరగా ఆకలి వేయదు. దాంతో బరువు తగ్గడానికి సహాయపడుతుంది. రోజులో ఒక స్పూన్ గింజలను తినవచ్చు. నేరుగా ఇలా తినవచ్చు, లేదంటే నీటిలో నానబెట్టి తినవచ్చు, లేదంటే కాస్త నూనె లేకుండా వేగించి ఉప్పు కారం జల్లుకొని తినవచ్చు. ఏ విధంగా తిన్నా దీనిలో ఉన్న పోషకాలు అందుతాయి. కాబట్టి శరీరంలో మంటను తగ్గించడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న సన్ఫ్లవర్ సీడ్స్ని తినటానికి ప్రయత్నం చేయండి. ఇక lotusseeds, వీటిని పుల్ మకానా అని కూడా అంటారు. యాంటీ ఏజింగ్ లక్షణాలకు ప్రసిద్ధి చెందిన ఈ లోటస్ సీడ్స్లో ప్రోటీన్, మెగ్నీషియం, యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉంటాయి. ఇది గుండె ఆరోగ్యానికి, జీర్ణక్రియకు సహాయపడటమే కాకుండా చర్మం, జుట్టు ఆరోగ్యాన్ని ప్రోత్సహిస్తుంది. ఇక దీనిలో క్యాలరీలు తక్కువగా ఉంటాయి. అంతేకాకుండా గ్లైసెమిక్ సూచిక కూడా తక్కువగా ఉండటం వలన డయాబెటీస్ ఉన్నవారికి రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉండేలా చేస్తుంది. మెరుగైన రక్త ప్రసరణకు కూడా సహాయపడుతుంది. కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం వంటి పోషకాలు సమృద్ధిగా ఉండటం వలన రక్త ప్రసరణ బాగా సాగి రక్తపోటు నియంత్రణలో ఉండి గుండెకు సంబంధించిన సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. దీనిలో పోషకాలు సమృద్ధిగా ఉండటం వలన ఆరోగ్యకరమైన బరువు నిర్వహణకు కూడా చాలా బాగా సహాయపడుతుంది. శరీరం నుండి విషాలను, వ్యర్థాలను బయటికి పంపించటానికి ఆస్ట్రిజెంట్ లక్షణాలను కూడా కలిగి ఉంటుంది. మూత్ర విసర్జన లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన మూత్రపిండాలు మరియు మూత్రాశయం నుండి మూత్రం మరియు ఇతర ద్రవ వ్యర్థాలను బయటికి పంపించడంలో చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. రోజులో 7 లేదా 10 లోటస్ గింజలను తినవచ్చు. వేగించుకుని తినవచ్చు, లేదంటే పెరుగులో నానబెట్టి తినవచ్చు, లేదంటే పాలల్లో ఉడికించి తినవచ్చు. ఏ రూపంలో తీసుకున్నా వీటిలో ఉన్న ప్రయోజనాలు మన శరీరానికి అందుతాయి. ఇక పుచ్చగింజలు ఇవి కూడా ఒకప్పుడు అరుదుగా లభించేయి, ఇప్పుడు చాలా విరివిగా లభ్యమవుతున్నాయి. ప్రోటీన్, ఆరోగ్యకరమైన కొవ్వులు, మెగ్నీషియం సమృద్ధిగా ఉండటం వలన ఈ గింజలు కండరాల ఆరోగ్యానికి సహాయపడటమే కాకుండా చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. గుండె ఆరోగ్యాన్ని ప్రోత్సహించడానికి antioxidants సమృద్ధిగా ఉంటాయి. ఇక ఇప్పుడు చెప్పిన అన్ని రకాల గింజలు మనకు ఎన్నో రకాలుగా సహాయపడతాయి. మెగ్నీషియం సమృద్ధిగా ఉండటం వలన రక్తనాళాలను విస్తరించి గుండెకు సంబంధించిన సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. చెడు కొలెస్ట్రాల్ తగ్గించి మంచి కొలెస్ట్రాల్ పెరిగేలా చేస్తుంది. మెగ్నీషియం సమృద్ధిగా ఉండటం వలన మన శరీరం పోషకాలను గ్రహించడానికి సహాయపడుతుంది. ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన బరువు తగ్గడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. దీనిలో వృద్ధాప్య సంకేతాలను ఆలస్యం చేసే లక్షణాలు ఉండటం వలన ముడతలు రాకుండా నివారిస్తుంది. జుట్టుకు సంబంధించిన సమస్యలకు చెక్ పెట్టడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. మెగ్నీషియం సమృద్ధిగా ఉండటం వలన జుట్టు రాలే సమస్యను తగ్గించడమే కాకుండా దెబ్బతినకుండా నిరోధిస్తుంది. కాబట్టి ఇప్పుడు చెప్పిన ఈ గింజలు అన్నీ మన ఆరోగ్యానికి ఎన్నో రకాలుగా సహాయపడతాయి. కాబట్టి రోజువారీ ఆహారంలో చేర్చుకుని ఇప్పుడు చెప్పిన అన్ని రకాల ప్రయోజనాలను పొందడానికి ప్రయత్నం చేయండి. ఇవన్నీ మనకు చాలా సులువుగా లభ్యమవుతాయి కాబట్టి కాస్త ఓపికగా తినడానికి ప్రయత్నం చేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.